Wall putty apply చేసే ముందు కొన్ని చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే వాల్ పుట్టీలో వచ్చే చాలా ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయవచ్చు. Wall putty అప్లై చేయడానికి ముందు సర్ఫేస్ని ప్రాపర్గా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే డస్ట్, ఆయిల్ రెసిడ్యూస్ వంటివి లేకుండా చూసుకోవాలి మరియు పుట్టీలో వాటర్ కంటెంట్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. అలానే వాల్ పుట్టి పలచటి లేయర్స్గా మొదటి లేయర్కి రెండో లేయర్కి మధ్య 8 to 12 hours gap ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయకపోతే వాల్ పుట్టీలో క్రాక్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. గోడలు డ్రైగా ఉండేలా చూసుకోవాలి, లేకపోతే పుట్టి పెచ్చుల్లా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలానే పుట్టి అప్లై చేసిన తర్వాత బాగా డ్రై అయ్యాక మాత్రమే పెయింట్ అప్లై చేయాలి, లేకపోతే పెయింట్ సరిగా బాండ్ అవ్వక ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పుట్టిని పలచటి లేయర్స్గా అప్లై చేయాలి, లేకపోతే అప్లై చేసేటప్పుడు ఎయిర్ క్యాప్చర్ అయ్యి బబుల్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే ఈ వాల్ పుట్టి అనేది నార్మల్ పెయింటింగ్తో పోలిస్తే కాస్ట్ అండ్ టైం పెరుగుతుంది. అలానే.